హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అపర్ణాదేవి సుభాష్తో చెప్తూ ఉంటుంది, చూడండి, నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అంటే రాజ్ మనసులో ఉన్న అసలు నిజాన్ని రాబట్టాలని. కానీ వాడు ఈ ఇంటి కోసం, ఈ ఇంటి పరువు ప్రతిష్ట కోసం వాడిలో ఉన్న మనసుని చంపుకుంటున్నాడు. రాజ్కి కావ్యంటే ఇష్టం లేదు. ఆ నాలుగు గోడల మధ్య భార్యాభర్తల్లాగా వాళ్ళు ఉండటం లేదు. అందుకే ఎంతమంది అడ్డు వచ్చినా వాడి మనసులో ప్రేమని బయటికి తీసుకువస్తాను. ఆ బిడ్డ తల్లినిచ్చి రాజ్కి పెళ్లి చేస్తాను. నా కొడుకు సుఖాన్ని నేను కోరుకుంటాను అని అంటుంది అపర్ణాదేవి. ఇక సుభాష్కి ఏం చెప్పాలో అర్థం కాదు. అపర్ణకి ఈ విషయం ఇలా అర్థమైంది. రాజ్ మనసులో ఖచ్చితంగా నా కోడలు కావ్యే ఉంది. మా కోసం వాడు తీసుకున్న నిర్ణయం ఇలా వాడి జీవితానికే ముప్పు వస్తుందా? ఏం చెయ్యాలి, నేనేం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు సుభాష్. అర్ధరాత్రి అవుతుంది. కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. రాజ్ నడుచుకుంటూ తన దగ్గరికి వస్తారు. ఇంకా ఎందుకు మీరు నిద్రపోలేదు అని అడుగుతుంది కావ్య. నిద్ర రావటం లేదు అనగానే ఎందుకు వస్తుంది? మనసు ప్రశాంతంగా ఉంటే నిద్ర పడుతుంది. ఆ మనసుకే ప్రశాంతతని దూరం చేశారు. కళావతి, ఒక్కొక్కసారి చేయని తప్పుకి దోషిలా నిలబడాలి. అలా నిలబడాలి అంటే ధైర్యం కావాలి, సహనం కావాలి, ఓర్పు కావాలి. ఇవన్నీ ఒక మనిషికి ఎంత ఉండాలి? అవన్నీ దాటిపోయి వచ్చేశాను కళావతి, ఇంకా నా వల్ల కావటం లేదు అని అంటారు రాజ్. పాపం కావ్య రాజును చూస్తూ బాధపడుతుంది. తన భుజంపై తలని వాల్చిన రాజును చూసి మరింత బాధపడుతూ, చూడండి, మనం ఏ తప్పు చేయనప్పుడు ఆ దేవుడు ఖచ్చితంగా మన వైపే ఉంటారు. అదే ధైర్యంతో మీరు ఉండండి అని అంటుంది కావ్య. రేపటితో ఈ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళాలనుకుంటున్నాను. నువ్వు మీ పుట్టింటికి వెళ్ళు కళావతి అని అంటారు. ఖచ్చితంగా నా పుట్టింటికి వెళ్ళే పరిస్థితే వస్తే నేను ప్రాణాలతో ఉండనని మీకు ఇంకోసారి చెప్తున్నాను అని అంటుంది కావ్య. రాజ్ కావ్య వైపు చూస్తూ బాధపడుతూ నిద్రలోకి జారుకుంటారు. తెల్లగా తెల్లవారుతుంది.
దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. రాజ్ తన లగేజ్ సర్దుకొని కిందికి వస్తూ ఉంటే కళ్యాణ్, ఎక్కడికన్నయ్యా, ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్ళొద్దన్నయ్యా. పెద్దమ్మ అలాగే అంటుంది. పెద్దమ్మ నువ్వు వెళ్తే తట్టుకోలేదు, మా అందరినీ విడిచి ఎక్కడికి వెళ్తావు అని చెప్పి అడుగుతూ ఉంటారు కళ్యాణ్. ఇక రాజ్ బాబుని తీసుకుని లగేజ్ తీసుకుని కిందికి వస్తూ ఉంటారు. కావ్య ఇక రాజ్ దగ్గరికి వస్తుంది. ఇంతలో అపర్ణాదేవి, అంటే నిజాలు చెప్పకుండా వెళ్ళాలనుకుంటున్నావు. ఈ ఇంట్లో ఒక భార్యగా గెలిచినా ఒక తల్లిగా ఓడిపోతున్నాను. అత్తయ్య గారు, మావయ్య గారు నన్ను క్షమించండి. నా కొడుకు నా నిర్ణయానికి తను తల ఒగ్గి నిజం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. మీ అందరినీ నేను బాధ పెడుతున్నానని మీరనుకుంటున్నారు. అందుకే ఎవరికీ బాధ పెట్టాల్సిన అవసరం నాకు లేదు. ఈరోజు ఆ బాబు తల్లిని నా ముందు నిలబెట్టాల్సిందే. లేకపోతే నేనే ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను. నా కొడుక్కి లేని సంతోషం నాకు అవసరం లేదు. ఈ బంగ్లా, ఈ ఆస్తి, ఈ పేరు, ఈ అధికారం నాకు అవసరం లేదు అని ఇక తన లగేజ్ని తీసుకుని వెళ్ళబోతూ ఉంటుంది. మమ్మీ మమ్మీ అని అంటూ ఉంటారు రాజ్. ఇక కావ్య అత్తయ్య గారు వెళ్ళొద్దు అని బ్రతిమలాడుతుంది. ఇక స్వప్న కూడా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక సుభాష్, ఆగు అపర్ణ, కొడుకు తప్పు చేశాడో తప్పు చెయ్యలేదో తెలుసుకోకుండా కొడుక్కి నువ్వు బయటికి వెళ్ళమన్నావు. వాడు బయటికి వెళ్తున్నాడు. నిజం చెప్పాలని చెప్పి నువ్వు అడిగే ప్రతి ప్రశ్నకి వాడి దగ్గర సమాధానం లేకపోయినా నువ్వు అడిగి వెళ్ళాలనుకుంటున్నావు. వాడు సమాధానం చెప్పలేడు. నీకు నేను ఆన్సర్ చెయ్యాలనుకుంటున్నాను అనగానే సుభాష్ ఏమైంది అని అడుగుతారు ఇందిరాదేవి. అమ్మా, ఈరోజు ఖచ్చితంగా ఆ బాబు గురించి నిజం చెప్పాల్సిందే అని అంటారు సుభాష్. అమ్మో, మావయ్య గారు నిజం చెప్తే శాశ్వతంగా అత్తయ్య ఇంటి నుండి వెళ్ళిపోతారు. మావయ్య గారు, మీకు తెలిసిన నిజమేంటో నాకు తెలీదు, కానీ ఆయన నిజం చెప్పాలి అని అనుకోవటం లేదు. ఆయన వెళ్తానంటే నేను ఎందుకు వెళ్ళనిస్తాను? అందుకే ఈ ఇంట్లో ఆయనకి నాకు హక్కు ఉంది అని అనుకుంటాను. మీరెవ్వరూ ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏమీ చెప్పక్కర్లేదు అని అంటుంది కావ్య. కావ్య మాటలకి రాజ్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. అనుకుంటున్నాను నువ్వు ఆలోచించేది ఈ కావ్య కోసమే కదా రాజ్ అని అంటుంది అపర్ణాదేవి. అవును మమ్మీ, అవును, తన కోసమే ఆలోచిస్తున్నాను అని అంటారు. అర్థమైంది, నా కొడుకు కావ్య కోసమే ఆలోచిస్తున్నాడు. తనకిష్టం లేని పెళ్లి చేశారు. ఈ ఇంటి పరువు ప్రతిష్ఠ కోసం తనతో ఉండాలని అనుకున్నాడు. కానీ తన మనసుకి తను సర్దు చెప్పుకోవటం లేదు. తన కన్న కొడుకుని తీసుకొచ్చాడు. తన మనసుకి నచ్చిన అమ్మాయిని బయటికి పెట్టాడు. అంటే ఈ కావ్య వల్లే ఇదంతా జరిగింది. అమ్మ కావ్య, ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను, నా కొడుక్కి నువ్వంటే ఇష్టం లేదు.
తనకి నువ్వు విడాకులు ఇవ్వు. నీకు మా ఇంటికంటే పెద్ద మంచి కుటుంబంలో ఉన్న అబ్బాయిని దగ్గరుండి నేనే పెళ్లి చేపిస్తాను, రాజ్కి విడాకులివ్వు అనగానే అపర్ణ అని అంటారు సుభాష్. రాజ్, నువ్వు చేతులు ఇప్పటిదాకా కట్టేశావు, ఇంకా నీ జీవితాన్ని నాశనం చెయ్యాలని నువ్వనుకుంటే ఒక తండ్రిగా ప్రతిసారి నేను ఓడిపోయినట్టే. ఈ సమస్యని ఈ రోజుతో ఇక్కడే కొండ బద్దలి కొట్టినట్టు నేను చెప్తాను అని అంటారు సుభాష్. ఏంటండి రాజ్ మీకు చెప్పిన ఆ నిజం అంటే ఇన్ని రోజులు కూడా నిజం తెలుసుకుని మీరు మాత్రం నాకు చెప్పలేదా? ఎందుకు చెప్పలేదు? కట్టుకున్న భార్యకి ఇంత అన్యాయం చేస్తారా? చెప్పండి, ఆ నిజం చెప్పండి అనగానే మమ్మీ చెప్పను, తీసుకుని వస్తాను, ఆ నిజాన్ని మీ కళ్ళ ముందు నేను ఉంచుతాను అని చెప్పి ఇక బాబుని కళావతి చేతులకిచ్చి రాజ్ ఇంటి నుండి బయలుదేరుతాడు. అంటే మాయని తీసుకుని వస్తారా? మాయని తీసుకుని వస్తే అసలు నిజం చెప్పాలి కదా, అప్పుడు అత్తయ్య గారి పరిస్థితి ఆయనకి తెలియకుండా ఉంటుందా? అసలేం జరుగుతుంది, ఎవరిని తీసుకుని వస్తారు అని చెప్పి పాపం కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇంట్లో ఉన్న అందరూ అసలు ఏం జరుగుతుంది, రాజ్ ఆ అమ్మాయిని తీసుకొస్తే ఈ కావ్య పరిస్థితి ఏంటి, అసలు అన్నయ్యకి నిజం తెలుసు అంటున్నాడు, మరి ఆ నిజం చెప్పకుండా రాజ్ ఎందుకు అడ్డుకుంటున్నాడు అని చెప్పి ఇక రుద్రానికి తన మనసులో డౌట్ వస్తూ ఉంటుంది. ఇటువైపు ధాన్యలక్ష్మి, అక్క ఈ ఇంటి కోసం ఎంతో కష్టపడ్డావు, ఎంతగానో ఆలోచిస్తావు, రాజ్ కోసం ఆలోచించక్క అని అంటుంది ధాన్యలక్ష్మి. నా కొడుకు కోసమే నేను ఆలోచిస్తున్నాను, నా కొడుకు సంతోషం కోసమే నేను ఆలోచిస్తున్నాను అని అంటుంది అపర్ణాదేవి. రాజ్ బయటికి వస్తారు. ఇక రాజ్ ఆలోచిస్తూ ఉంటారు. ఆ మమ్మీ బయటికి వెళ్ళిపోతుంది, నేను నిజం చెప్తేనే మమ్మీ ఇంట్లో ఉంటాను అంటుంది. ఆ నిజం తెలిస్తే మమ్మీ గుండె ఖచ్చితంగా పగిలిపోతుంది. డాడ్ ఆ నిజం ఖచ్చితంగా చెప్పేయాలని నిర్ణయానికి వచ్చారు. ఆ నిజం ఎప్పటికీ మమ్మీకి తెలియకూడదు. నేను ఆ ఇంట్లో ఉండాలి అంటే ఖచ్చితంగా నేను ఈ పనిని చెయ్యాల్సిందే, ఎవరు బాధపడినా చెయ్యాల్సిందే అని చెప్పి ఇక ఒక తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తారు రాజ్. రాజ్ ఒక ఇంటి దగ్గర కారు ఆపుతారు. రాజ్ కాలింగ్ బెల్ నొక్కుతారు. ఇక ఒక ఆమె బయటికి వస్తుంది. హాయ్ రాజ్, నిన్న ఫోన్ చేశావు, ఇవాళ వస్తావా అని అంటుంది అలేఖ్య.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని నీకు ఒక సహాయం కోసం వచ్చాను అని అంటారు రాజ్. ఏ సహాయం చేయాలి? నీకు నేను సహాయం చేయడం ఏంటి? నాకే నువ్వు సహాయం చేశావు. నేను ఒక అనాథని, కానీ నీతో పాటే నీలాగే కాలేజీలో ఫీజులు కట్టి నీతో పాటు విదేశాల్లో కూడా చదువుకొని ఇంతటి స్థితిని తీసుకొచ్చిన నీకు నేను సహాయం చేయకపోవడం ఏంటి రాజ్? ఖచ్చితంగా చేస్తాను అని అంటుంది అలేఖ్య. ఇక రాజ్ జరిగిన విషయమంతా చెప్తారు. అవునా, నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఇప్పుడు తప్పు చేసిన వాడిగా మిగిలిపోయావా? అయితే నేను ఏం సహాయం చెయ్యాలి అని అంటుంది. రాజ్ తనకి అన్ని విషయాలు చెప్తారు. సరే రాజ్, ఇబ్బంది నీకు లేకపోతే ఖచ్చితంగా అలాగే చెప్తాను అని అంటుంది అలేఖ్య. ఇక అలేఖ్య లగేజ్ సర్దుకొని రాజ్తో పాటు దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతుంది. అలేఖ్య చాలా అందంగా ఉంటుంది, తెల్లగా హైట్గా ఉంటుంది, చక్కగా చీర కట్టుకుంటుంది. తను అనాథైనా సరే అనాథాశ్రమాన్ని నడుపుకుంటూ రాజ్తో మంచి ఫ్రెండ్షిప్ని, మంచి మనసున్న అమ్మాయిగా అందరి ముందు అందరితో కలిసికట్టుగా ఉంటుంది అలేఖ్య. ఇక రాజ్ మాటంటే తనకు వేదం. అందుకే రాజ్కి హెల్ప్ చేయడానికి తనతో పాటు దుగ్గిరాల ఇంటికి రాబోతుంది అలేఖ్య. రేపటి నుండి అలేఖ్య అనే కొత్త క్యారెక్టర్ మన ముందుకి రాబోతుంది. రాజ్ ఎవరిని తీసుకొస్తారా అని దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఎదురు చూస్తారు. రాజ్ ఇక ఇంట్లో అడుగు పెడతారు అలేఖ్యతో పాటు. అలేఖ్య బయటే ఉంటుంది. అలేఖ్య చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వస్తూ ఉంటారు రాజ్. అలేఖ్యని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబ సభ్యులతో పాటు. కావ్య అంటే ఈమె ఎవరు, మాయానా అని రాజ్ వైపు చూస్తూ ఉంటుంది కావ్య. కావ్య వైపు రాజ్ బాధగా చూస్తూ ఉంటారు. కానీ తల్లి కోసం తన ఫ్రెండ్తో డ్రామా ఆడాలని కొన్ని రోజుల తర్వాత అమ్మ మర్చిపోతుందని ఇక రాజ్ తన చిన్ననాటి స్నేహితురాల్ని తీసుకుని వస్తారు. ఇక ఆ అమ్మాయిని చూసిన అపర్ణ, రాజ్ ఈ అమ్మాయేనా నువ్వు ప్రేమించి బాబుని కన్నది అనగానే అవును మమ్మీ అని అంటారు రాజ్. సుభాషిక అలేఖ్యని చూసి రాజ్ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు? తను మాయ కాదు కదా, రాజ్ మరో ఇబ్బంది నా వల్ల పడాలనుకుంటున్నాడా నాన్న రాజ్ అని అంటారు. డాడీ, ఆ బాబు తల్లి తనే. నాయనమ్మ, తాతయ్య, ఆ బాబు కన్న తల్లి తనే అని అంటారు. ఇక ఇందిరాదేవి, సుభాష్, అలాగే సీతారామయ్య గారు అందరూ రాజు మాటలకి ఉలిక్కి పడతారు. ఇక కావ్య అలాగే రాజు వైపు చూస్తూ ఉండిపోతుంది. చంకలో ఉన్న బాబు ఏడుస్తూ ఉంటారు. రాజ్ బాబుని తీసుకొని అలేఖ్య చేతికి ఇస్తారు. తనకు తెలియకుండానే కావ్య కంటిలో నీళ్లు వస్తూ ఉంటాయి. ఇక అపర్ణాదేవి అలేఖ్య దగ్గరికి వస్తుంది. శభాష్ రాజ్, నీ మనసుకు నచ్చిన అమ్మాయిని ఇష్టపడ్డావు. ఎవరికీ చెప్పుకోకుండా నీలో నువ్వే బాధపడ్డావు. ఇంటికి తెచ్చినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. అత్తయ్యని, మామయ్యని అందరినీ ఒప్పిస్తాను. మీ ఇద్దరికీ అంగరంగ వైభవంగా పెళ్లి చేస్తాను అని అంటుంది అపర్ణాదేవి. మరి కావ్య పరిస్థితి ఏంటి అపర్ణ అని అంటారు. ఇక అమ్మమ్మగారు, కావ్య, నీ భర్త మనసుకు నచ్చిన అమ్మాయిని తీసుకుని వస్తానని చెప్పావు. ఓడిపోయానని నువ్వే ఒప్పుకున్నావు. అందుకే నీకు నేను ఒకటి అడుగుతున్నాను. నా కొడుక్కి నువ్వు విడాకులు ఇవ్వాలి. ఈ ఇల్లు బాగుండాలని నా కొడుకుతో పాటు నువ్వు కూడా మనసా వాచా అనుకుంటావు. అందుకే తన కోసం, ఈ ఇంటి కోసం తనకి నువ్వు విడాకులు ఇవ్వాలి అని అంటుంది అపర్ణ. అపర్ణ, తనని ఇబ్బంది పెడుతున్నావేంటి అని అంటారు మామయ్య గారు. నిజంగానే నేను జీవితంలో ఓడిపోయాను. నా భర్త ఈ ఇంటి కోసం ఎలాంటి నిర్ణయాలైనా తీసుకోగలడు. అలాంటి నా భర్తకి నేను సహాయం చేయాలనుకుంటున్నాను. విడాకులు ఆయనకి ఇస్తానత్తయ్యా, కానీ ఆయనకి పెళ్లి చేస్తాను అంటున్నారు కదా, ఆ పెళ్ళైన అంతవరకు నేను ఈ ఇంట్లోనే ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు నేను విడాకులిచ్చి బయటికి వెళ్ళినా దుగ్గిరాల ఫ్యామిలీ గురించి నానా మాటలు ఆడుకుంటారు. ఆయనకి పెళ్ళయ్యాక నేనే విడాకులిచ్చాను, ఆయన వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారని నేనే స్వయంగా మీడియా ముందు చెప్తాను. అప్పటిదాకా నన్ను ఇంట్లో కోడలిగా కాకుండా కూతురిలా అన్నారు కాబట్టి అలాగే ఉంటాను అని చెప్పి కావ్య అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. ఏ కావ్య, వీళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి తల ఒగ్గుతావా అసలు అని చెప్పి స్వప్న కూడా పాపం బాధగా పైకి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ మీ ఇద్దరు పెళ్ళయ్యేదాకా ఈ అమ్మాయిని గెస్ట్ రూమ్లో ఉంచాలనుకుంటున్నాను అని అంటుంది అపర్ణ. అత్తయ్య మామయ్య, మీకు నా నిర్ణయం తప్పుగా అనిపిస్తే నన్ను క్షమించండి. ఈ ఇంటి కోసమే నేను తీసుకోలేదు, నా కొడుకు సంతోషం కోసం ఈ నిర్ణయం తీసుకున్నాను. ఒక బాబు తల్లిని ఇంటికి తీసుకువచ్చి ఆ బాబుకి అండగా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పి అంటుంది అపర్ణాదేవి. రాజ్ మౌనంగా అలాగే ఉండిపోతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.